హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ డే అండి, దివాళీ స్పెషల్ వ్లాగ్. అందరికీ ముందుగా Happy dewali, అలాగే దివాళీ శుభాకాంక్షలు అండి. మేమైతే ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఇప్పుడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నాను. అన్నీ డెకరేషన్ది కావాల్సినవి అన్నీ రెడీ చేస్తున్నానండి, ఆ పువ్వుల డెకరేషన్ అవన్నీని. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. దివాళీ అంటే స్పెషల్గానే ఉంటుంది కదండి. ఇంకా దివాళీ దీపాలు అయితే అన్నీ రెడీ చేస్తున్నానండి. వెలిగి దీపాలన్నీ వెలిగించేసాను. తర్వాత దీపాలు వెలిగించిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఓ పక్క నుంచి కుకింగ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత కుకింగ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. స్పెషల్గా ఇంకా రిలేటివ్స్, అక్క వాళ్ళు, ఇంకా తమ్ముడు అందరూ వచ్చారండి. సరదాగా ఎక్కువ మంది రిలేటివ్స్ అయితే వచ్చారు. నేనైతే బిర్యానీ, చికెన్ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ చేస్తున్నానండి. మా దివాళీ స్పెషల్స్ ఏంటో మీకు కూడా చూపించేస్తాను. కుకింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. అలాగే చికెన్ కర్రీ, దాంతోపాటు బిర్యానీ, దాంట్లో ఫిష్ ఫ్రై కూడా చేశానండి. ఇంకా కచ్చాంబరి అంటే ఉల్లి చట్నీ, పెరుగు పచ్చడి, ఇన్ని నేమ్స్ ఉన్నదానికి, ఆనియన్స్, నిమ్మకాయలు, అలాగే పులిహోర. దివాళీ అంటేనే మనకు గుర్తొచ్చేది స్వీట్స్. అది లేకపోతే ఎలాగా గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేస్తాము. ఇంకా ఫ్రూట్స్. ఇదండి వంట అయితే అయిపోయింది. ఇప్పుడు దివాళీలో స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా, మావైతే ఇవ్వండి మందులు. మందుకు మందులు అయితే వన్ వీక్ నుంచి అయితే తెచ్చేసుకుని ఇంట్లో పెట్టేశారు. మా పిల్లలు అవి చూసి ఇంకా డైలీ దివాళీ రాకముందే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఫైనల్గా ఇది చూసారు కదా, ప్రతి ఇయర్ వన్ వీక్ ముందే తెచ్చేస్తారండి మందులు అనేది. ఎందుకంటే మళ్ళీ అవి ఎండబెట్టి మెత్తగా అయిపోయి పిల్లలు చేతులు హ్యాండ్లో కాలకపోతే పట్టుకోవడం ఇలాంటివి చేస్తారు. అన్నీ ఎండలో పెట్టి మంచిగా అయితే చేసామండి. ఇప్పుడైతే ఫ్యామిలీతో ఫుల్ ఎంటర్టైన్మెంట్. మన కుకింగ్ అయిపోయింది. ఇప్పుడు దివా దీపావళి సెలబ్రేషన్. ఫస్ట్ బాయ్స్ అందరూ బాంబులు అవన్నీ పెద్ద పెద్ద చేస్తారు కాబట్టి మనం సైలెంట్గా ఉంటాము. ఫస్ట్ వాళ్ళు ఒక పక్క నుంచి చేస్తూ ఉంటే మేము సైలెంట్గా చూస్తాము. తర్వాత వాళ్ళు సైడ్ అవుతారు, మధ్య మధ్యలో కాలుస్తారు చిన్న చిన్నగా. మేమైతే ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తామండి. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు ఇంతకీ చూసేయండి. ఇప్పుడు మా మా వాళ్ళు గోల, అరుపులు, కేకలు అన్నీ చూసేయండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇదండి మా ఫ్యామిలీ. ఈ ఇయర్ అయితే దివాళీ ఇలా జరిగింది.
ఒక్కసారి దివాళీ మొత్తం వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అసలు పాయింట్ మర్చిపోయినా చెప్పడం, మనం దివాళీ సెలబ్రేషన్ ఇవన్నీ మందులు కాల్చినప్పుడు పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి చెప్పులు అయితే వేయాలండి, అవి ఇవి తొక్కుతారు, కాలుతాయి మళ్ళీని. చాలా జాగ్రత్తగా పిల్లల్ని అయితే అబ్జర్వేషన్ చేస్తూనే ఉండాలి. అవి వెలిగించినప్పుడు వెలగట్లేదని పట్టుకోవడం, ఒకేసారి హ్యాండ్లో పేలిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మనం వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ చూసారా, వీడి సరదా వీడిదే. ఒక్కసారి క్లాస్ పీకం ఇంకా సైలెంట్ అయ్యిండు. ఇలా చూస్తూ ఉండాలండి పిల్లలు.
ఎంత బాగుంది ఇది.
ఓకే. వెలిగేసింది.
ఈ వీడియో తీస్తున్నా కరెక్ట్గా వస్తున్నాను బాబు.
నాన్న ఇప్పుడు అలాగే బాబే బాబే
ఇలా చూడు, ఇలా చూడు.
చాలా డేంజర్. పాపం దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని కూడా ఎవరో ఒకరు మా అక్క దీన్ని పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
చాలాసేపు ఎంజాయ్ అయితే చేసేసాము. ఇంకా దివాళీ సెలబ్రేషన్ అయితే ఈ విధంగా జరిగింది. ఇప్పుడైతే ఆపేసామండి. ఇప్పుడు పిల్లలు ఆకలి అని కూడా అంటున్నారు. ఇంకా ఇప్పుడైతే మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఫుల్గా ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే మేము ఫుడ్ అయితే తినేస్తున్నామండి. ఏంటో రెసిపీ, డిన్నర్ స్పెషల్ ఏంటో, దివాళీ స్పెషల్స్ అన్నీ మీకు చూపించేశాను కదా. ఇప్పుడు ఫ్యామిలీ అందరూ రౌండప్ చేసి భోజనం అయితే చేస్తున్నామండి. ఇక్కడ ఒక ప్లేట్ చూడండి, ఈ విధంగా స్వీట్తో సహా అన్ని ఫుడ్ అయితే ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇది మా దివాళీ స్పెషల్. ఎందుకే మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.